పుస్తకం పేరు అంశుమతి, రచయిత Adivi Bapiraju. అంశుమతి చారిత్రాత్మక నవల. శ్రీ ఆంధ్ర సామ్రాట్టు వేంగి మహానగరస్వామి మహారాజు మంచన భట్టారకదేవుని ఏకైక పుత్రిక అంశుమతి కుమారి గోవూరు గోపాద క్షేత్రమునందు స్నానము చేయుచున్నది. ఆ బాలికతో పాటుగా నామె చెలి మాధవీలతా కుమారియు నదియందు గ్రుంకులిడుచున్నది. రాజపురోహితుడు అఖండ గౌతమీ స్నానమహం కరిష్యే అని ప్రారంభించి దశాపరేషాం దశపూర్వేషాం అను మంత్రములతో రాజకుమారికను గోదావరీ స్నానము పూర్తి చేయించెను. గట్టుపైన తనకై నిర్మించిన శిబిరంలోనికి పోయి యా బాలిక యుచితవేషము ధరించి చెలులు కొలుచుచుండ నీవలికి వచ్చి అక్కడ చేరిన భూదేవులందరకు సంభావనలు సమర్పించినది. ఆ వెనక స్యందనమెక్కి విడిది చేసియున్న మహాభవనమున ప్రవేశించినది. పదునెనిమిది వత్సరముల ఎలప్రాయముననున్న ఆ బాలిక లోకోత్తర సుందరి అని ప్రసిద్ధిగాంచినది. ఆనాటి రాజకుమారులెందరో ఆమెను వివాహమాడ వాంఛించి శ్రీ మంచన భట్టారక మహారాజు కడకు రాయభారములంపుచుండిరి. కాని ఆ బాలిక ఏ కారణముననో యా రాయబారములలో నొక్కటినైనను అంగీకరించలేదు. అంశుమతీ కుమారి జాతకముననేదియో గ్రహదోషము వచ్చినదని రాజజ్యోతిష్కుడు నారసింహభట్టు పండితులు సెలవిచ్చినారు. అందులకు గోవూరు గోపాదక్షేత్రమున గోదావరీ స్నానము చేయుచు నుత్తమ బ్రాహ్మణులచే గ్రహజపము లొనరింపజేయుచు దానాదులర్పింపవలయునని నారసింహభట్టు నిర్ణయించినారు. ఆ దోషము గ్రహచారము వలన కలిగినది, తమ రాజ్యమునకే ముప్పు తెచ్చును. గ్రహశాంతి చేయించినచో నా యుపద్రవము తీరిపోవును అని రాజగురువు వచించినాడు. అటుల దోషము తీరిపోయిన అమ్మాయి జాతకమెట్లుండునందురు గురుదేవా? రాజకుమారి జాతకముత్కృష్టమైనది. ఆమెకు మహారాజు భర్తగా లభించును. ఆమె గర్భమున కులదీపకుడైన సుపుత్రుడుద్భవించి సామ్రాజ్యాధిపతియగును. రాజగురువే గోవూరునందు రాజకుమారికచే గోదావరీ స్నానవ్రతము చేయించనేర్పాటయ్యెను. వ్రతము నలుబది దినములొనరింపవలసియున్నది. సాగరులపవిత్రము సలిపిన భూమిని పవిత్రను సేయుటకు భగీరథుడు హిమవన్నగమున దపమాచరించి ఆకాశగంగను మెప్పించెను. ఆమె భూమిని అవతరించుటకనుగ్రహించినను ఆమె దిగివచ్చు నొరవడినాపగలవారెవ్వరు? కావున భగీరథుడు మరలా నుగ్రతపమునర్చెను. ఆ తపమునకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యెను. ఆ మహేశ్వరుడు తన జటాజూటము విప్పి భూమికి మహావేగమున వ్రాలివచ్చు మందాకినీ నదిని తన జడలలోనికి గ్రహించినాడు. ఆ దివ్యనదిలోనొక పాయను మాత్రము పరమశివుడు భూమిని పూతమొనరించుటకై వదిలినాడట. అప్పటినుండియు గంగను జటాజూటమున ధరించి శివుడు గంగాధరుడైనాడు. భగీరథుడు గంగను భూమినవతరింపజేయుటచే నా దివిజనది భాగీరథీ నది అయినది. ఉత్తర భారతదేశమునందు ఈ మహోత్తమ సంఘటన జరిగిన కొన్ని యుగములకు పరమశివుని అవతారమొక్కటి వింధ్యపర్వతము దాటి దక్షిణాపదమునకు వచ్చి పశ్చిమాద్రియందు ప్రత్యక్షమయ్యెను. అచట నా శంభుదేవుడు త్రయంబకేశ్వరుడై వెలిసెను. ఆదినములందే దండకారణ్యమున నేటి గోవూరు ప్రాంతమున గౌతమ మహర్షి తన యాశ్రమము నిర్మించుకుని తపంబాచరించుకొనుచుండెనట. ఆ ప్రదేశమున మాత్రము వర్షమెల్లప్పుడూ కురియుచుండెనట. ఆ వానలే పంటలకాధారములట. కావున ఆ సీమనాదిమవాసులగు ఆంధ్రులుపాయమును బన్ని గౌతమ మహర్షి యాశ్రమములోనికి గోవునొకదానిని తోలిరట. ఏనాటికానాడు పండువరిచేను నా గోవు మేసిపోవుచుండా గౌతముడు దాన్ని తరిమివేయనొక దర్భపుల్లను విసరినంత మహర్షి తపోబలంబున నాయావు మరణించి నేలగూలినది. గోహత్యా మహాపాతకము గౌతముని చేరవచ్చినది. ఆ పాపమును నాశనము చేసుకొనుటకు నా ఋషిసత్తముడు దీక్షతో తపమ్ము జలుప బ్రహ్మ ప్రత్యక్షమైనాడు. త్రయంబకేశ్వరునకు జేనియచ్చట వెలసిన పరమశివుని జటలోనున్న గంగను గొనిరా బ్రహ్మ. ఆ
Sample complete. Ready to continue?